నమస్కారం. హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. మంత్రాలు తంత్రాలు నమ్మవద్దని చేర్యాల ప్రజలకు సూచించిన చేర్యాల ఎస్ఐ నవీన్. సిద్దిపేట జిల్లా పరిధి జిల్లా కలెక్టర్, జిల్లా పోలీస్ కమిషనర్ విజయ్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ, తెలంగాణ సాంస్కృతిక సారథి సంయుక్త ఆధ్వర్యంలో కడవేర్గు గ్రామంలో ఆదివారం రాత్రి కనువిప్పు కళా బృందం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన చేర్యాల ఎస్ఐ నవీన్ మాట్లాడుతూ, మంత్రాలు తంత్రాలు అంటూ మూఢనమ్మకాలు నమ్మి ఒకరిపై ఒకరు దాడులు చేయొద్దని, సమస్యలు ఉంటే నేరుగా పోలీస్ స్టేషన్కు ఆశ్రయించాలని సూచించారు. రెండు వర్గాల మధ్య తగాదాలు వస్తే పోలీసులు కౌన్సిలింగ్ ద్వారా పరిష్కరిస్తారని తెలిపారు. గ్రామాలు, గల్లీల్లో సీసీ కెమెరాల ఏర్పాటు కోసం ప్రజలు, వ్యాపారవేత్తలు, ప్రజాప్రతినిధులు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సైబర్ నేరాల విషయంలో ఎస్ఐ నవీన్ హెచ్చరికలు చేస్తూ, బ్యాంకు పేరున ఫోన్ చేసిన వారిని నమ్మవద్దు, అకౌంటు, ఓటీపీ, పర్సనల్ వివరాలు ఎవరితోనూ పంచుకోవద్దని, సైబర్ నేరం జరిగితే వెంటనే 1930కి కాల్ చేయాలని సూచించారు. యువతను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఆన్లైన్ బెట్టింగులు, గేమింగ్కు దూరంగా ఉండాలని, చిన్న విషయాలకు ఆత్మహత్యల వంటి తీవ్ర నిర్ణయాలు తీసుకోకూడదని, మత్తు పదార్థాలకు బానిసై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు.
మంత్రాలకు చింతకాయలు రాలుతాయని నిజమేనా? రాలుతాయా? ఏమవుతుందంటే మన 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 యొక్క ఆలోచన విధానం అన్నట్టు అది. మన ఆలోచన అంటే మనకి ఎప్పుడన్నా మీరు చూసే ఉంటారు, అంటే మనకి ఎప్పుడన్నా జ్వరం వచ్చిందనుకో, అయ్యో నాకు జ్వరం తక్కువ అవుతలేదు అని చెప్పేసి మనం మంచంలో అట్లే వండుకున్నాం అనుకో, అది ఎన్ని రోజులున్నా తక్కువ కాదు. తక్కువ అయిద్దా? తక్కువ అయిద్దా జ్వరం? తక్కువ కాదు. ఏ కొంచెమే జ్వరం వచ్చింది, ఏం కాదు, ఇలా బావి కాడికి పోయేస్తా లేకపోతే బస్ స్టాండ్ కాడికి పోయేస్తా అని చెప్పేసి నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటకు అడుగు పెట్టినావు అనుకో, నీకు ఒక్క రోజులో జ్వరం సెట్ అయిపోతుంది. నలుగురితో మాట్లాడి నలుగురితో.